విజయవాడ చరిత్రను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండవ పెద్ద నగరం. ఇది ఎన్టీఆర్ జిల్లాలో కృష్ణానది ఒడ్డున ఉంది. దీనికి పడమర సరిహద్దుగా ఇంద్రకీలాద్రి పర్వతం, ఉత్తర సరిహద్దుగా బుడమేరు నది కలిగి ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక, రాజకీయ, రవాణా, సాంస్కృతిక కేంద్రంగా నిలుస్తోంది. మద్రాసు హౌరా, మద్రాసు ఢిల్లీ రైలు మార్గాలకు విజయవాడ కూడలి. విజయవాడకు ప్రస్తుత నామం ఇక్కడి అధిష్టాన దేవత కనకదుర్గ అమ్మవారి మరో పేరు విజయ నుండి వచ్చింది. ఎండాకాలంలో మండిపోయే ఇక్కడి ఎండలను చూసి కట్టమంచి రామలింగారెడ్డి ఇది బెజవాడ కాదు బ్లేజువాడ అన్నాడట. స్థల పురాణం గురించి తెలుసుకుందాం. మహాభారతంలో పాండవులు వనవాసానికి దారుకావనానికి వచ్చినప్పుడు వేదవ్యాసుని సలహా మేరకు శివుని గూర్చి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించడానికి అర్జునుడిని ఎన్నుకున్నారట. ఇంద్రకీలాద్రిపై ఘోరమైన తపస్సు చేయగా శివుడు పరీక్షించడానికి నిర్ణయించాడు. ఆ పరీక్ష మేరకు మాయామృగాన్ని ఒకదాన్ని సృష్టించి అర్జునుడు తనకు ఒకసారి దాన్ని బాణాలతో కొట్టేలా చేస్తాడు. ఆ వేట నాదంటే నాదని తగువు ప్రారంభమై అది యుద్ధంలోకి దిగుతుంది. చివరకు శివుడు తనతో సమానంగా యుద్ధం చేసిన అర్జునుడి వీరత్వానికి, ఘోరమైన తపస్సుకు మెచ్చి పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తాడు. అర్జునుడు తపస్సు చేసిన ఇంద్రకీలాద్రి పర్వతం విజయవాడలో నేడు కనకదుర్గ ఆలయం కొలువైన చోటనే స్థల పురాణ ప్రాచుర్యంలో ఉంది. పదకొండవ శతాబ్దిలోనూ బహుశా పన్నెండవ శతాబ్దిలోనూ వేసిన రెండు శాసనాలు విజయవాడకు ఈ స్థల పురాణాన్ని ఆపాదిస్తున్నాయి. కవిత్రయం వారు తమ ఆంధ్ర మహాభారత ప్రస్తావనలో ఇదేమీ చెప్పకపోవడంతో పాటు ఇతర పురాణధారల్లోనూ దీనికి మూలాలు లభించవు. ఇలా సాహిత్యధారలు లోపించి కేవలం రెండు శాసనాల ఆధారంగా చలామణి అవుతున్న ఈ కథ ప్రజల నమ్మకాల్లో మాత్రం స్థానం బాగా సంపాదించుకుంది. విజయవాడ అన్న పేరు ఇటీవల ప్రాచుర్యం చెందగా పూర్వం నుంచి బెజవాడ అన్న పేరు ఉంది. ఇక్కడి శాసనాలలో ప్రాచీనమైన యుద్ధమల్లుని శాసనం, కొండవీడులోని మరో శాసనం ఈ ప్రాంతాన్ని బెజవాడగానే పేర్కొన్నాయి. ఈ రెండు పేర్లలో ఏది ఎలా వచ్చిందన్న దానిపై పలు కథలు, సిద్ధాంతాలు ఉన్నాయి. అర్జునుడు విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై శివునికై తపస్సు చేసి కిరాత రూపంలోని శివునితో పోరాడాడని చెప్పే స్థల పురాణం ఉంది. దీనితో విజయుడన్న అర్జునుడి పేరు మీదుగా విజయవాడ వచ్చిందని చెప్తారు. అర్జునుడి పాశుపతాస్త్ర సంపాదన ఇక్కడే జరిగిందనే స్థల పురాణం వివరించే ఓ శాసనంలో ఈ ప్రాంతాన్ని వెచ్చవాడ అని వ్యవహరించారు. జలమార్గంలోనూ భూమార్గంలోనూ కూడా కీలకమైన కూడలిగా నిలిచిన విజయవాడ ప్రాచీన కాలం నుంచి వాణిజ్య కేంద్రంగా ఉండేది.
ఈ కారణంగా వెచ్చాలు అధికంగా లభించే ప్రాంతం కావడంతో వెచ్చవాడ అయిందని జాన్సన్ చోరగుడి అభిప్రాయపడ్డాడు. బెజవాడ అన్న పేరు బ్లేజ్వాడ నుంచి వచ్చిందని, విపరీతమైన ఎండలు ఉండటంతో దీన్ని బ్రిటిష్ వారు బ్లేజ్వాడ అని పిలవగా జన వ్యవహారంలో బెజవాడ అయ్యిందని కొందరు చెబుతారు. అయితే ఇది జన నిరుక్తే. బ్రిటిష్ వారి రాకకు వేల సంవత్సరాల క్రితమే దీనిని బెజవాడ అన్న పేరు శాసనాల్లో కనిపిస్తూ ఉంది. నిజానికి విద్యావేత్త, రాజకీయవేత్త కట్టమంచి రామలింగారెడ్డి ఒక మారు బెజవాడను బ్లేజ్వాడ అని మార్చి చమత్కారంగా పిలిచాడు. ఆ చమత్కారం జననోళ్లలో నాని ఈ కథగా తయారయ్యింది.